ఇంకో ప్రముఖమైన పండగ ఈ మార్గశిర మాసంలో ఏంటంటే Koralapournami. ఈ Koralapournami అనేది డిసెంబర్ ఐదో తారీఖు శుక్రవారం వచ్చింది. ఇది యమధర్మరాజుకు అత్యంత ఇష్టమైన పౌర్ణమి. మన హిందూ పురాణాల ప్రకారం ఈ కార్తీక పౌర్ణమి నుంచి ఈ మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటాడట. ఈ టైంలో కనుక మనం ఆయనకి పూజ చేసినట్లయితే మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా, ఎంతటి మొండి వ్యాధులైనా కూడా మనకి వెంటనే నయమవుతాయని చెప్పేసి మన విశ్వాసం. అందుకని ఈ Koralapournami రోజున యమధర్మరాజుకి పూజించి ఆయన అనుగ్రహాన్ని పొంది మనం ఎలాంటి అనారోగ్య సమస్యల నుంచి అయినా సరే గట్టెక్కటానికి మనకి ఇది అనుకూలమైన రోజు అన్నమాట. అలాగే ఈ Koralapournami రోజున కుడుములు చేసి వాటిని కుక్కలకి ఆహారంగా పెడతారు. మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, కుక్కలు కాలభైరవుని వాహనం అని చెప్పి. ఇలా కుక్కలకి ఆహారం పెట్టడం అనేది కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇదే విధంగా ఆ కాలభైరవుని అనుగ్రహము పొందొచ్చు, అలాగే యమధర్మరాజు యొక్క అనుగ్రహం కూడా మనం పొందొచ్చు అనమాట. ఇలా ఈ ఇద్దరిని పూజించడం వల్ల మనకి ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా మనం వాటి నుంచి అతి శీఘ్రంగా, అతి సులువుగా బయటపడతామన్నమాట.